నిన్న మొన్నటి వరకు ప్రాణ స్నేహితులుగా ఉన్నవారు ఒక్కసారిగా భద్ర శత్రువులుగా మారిపోతారు. పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే పరిస్థితులు తలెత్తుతాయి. ఇలాంటి మాటలు మనం తరచుగా వింటూనే ఉంటాం. ఇది సాధారణమైన అంశమే, అందరికీ తెలిసిన విషయమే కదా, ఇందులో కొత్త ఏముందని అనుకుంటున్నారా? అలా అనుకుంటే మీరు పొరపడినట్లే. ఎందుకంటే ఇలాంటి పరిస్థితి తలెత్తింది ఎక్కడో కాదు, ఏకంగా మెగా ఫ్యామిలీలో జరిగింది అనే చర్చ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతుంది. అసలు విషయానికి వస్తే మిస్టర్ కూల్, అందరివాడు, పొగరు లేనివాడు, దైవభక్తి గలవాడు, తండ్రికి తగ్గ తనయుడు, ఎంత ఎదిగినా ఒదిగి ఉండే లక్షణం కలవాడు, ఓ మిస్టర్ పర్ఫెక్ట్కి ఉండాల్సిన క్వాలిటీస్ అన్నీ mega power star Ram Charan తేజ్లో ఉన్నాయని సినీ ఇండస్ట్రీనే కాకుండా వాళ్ళు వీళ్ళు ఆ ప్రాంతం ఈ ప్రాంతం అని లేకుండా అందరూ రామ్ చరణ్ ప్రవర్తనపై ప్రశంసలు కురిపిస్తారు. మరి చిన్న వయసులోనే అంత గొప్ప పేరు తెచ్చుకున్న రామ్ చరణ్ గారి బర్త్డే అంటే ఇక ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఈరోజు రామ్ చరణ్ గారి బర్త్డే సందర్భంగా సామాన్యుల దగ్గర నుంచి సెలబ్రిటీస్ వరకు రామ్ చరణ్ గారికి బర్త్డే విషెస్ చెప్పారు. పవన్ కళ్యాణ్ గారైతే ఏకంగా రెండు సార్లు రామ్ చరణ్ గారికి వ్యక్తిగతంగాను మరియు జనసేన పార్టీ తరపున కూడా విషెస్ చెప్పి సర్ప్రైజ్ చేశారు. కానీ మెగా ఫ్యామిలీ నుంచి ఒక హీరో మాత్రం రామ్ చరణ్ గారికి విషెస్ చెప్పలేదంట. అదే ఇప్పుడు హాట్ టాపిక్. ఆ మెగా హీరో ఎవరు ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది. ఆయనే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. అల్లు అరవింద్ గారు కూడా గీతా ఆర్ట్స్ నుంచి రామ్ చరణ్ గారికి బర్త్డే విషెస్ చెప్పారు. కానీ బన్నీ గారు చెప్పకపోవటం అనేటువంటిదే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. బన్నీ గారు విషెస్ చెప్పకపోవడంతో మరోసారి mega family Konidela versus Allu విభేదాలుగా బయటపడ్డాయని హాట్ హాట్గా బయట చర్చ జరుగుతుంది. ఎంత మనస్పర్ధలున్నా రామ్ చరణ్ గారికి బర్త్డే విషెస్ చెప్తే చాలా హుందాగా ఉండేదని, కానీ బన్నీ ఇలా చేయటం అస్సలు బాగోలేదని మెగా ఫ్యాన్స్ అయితే మండిపడుతున్నారు. ఇది ఇవాళ హాట్ టాపిక్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి V News Trends.